So C B I director Praveen Sood ఆధ్వర్యంలో ఇద్దరు అధికారులు ఇందులో ఉంటారు. సో ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటుకు సుప్రీం ఆదేశించింది. ఆ నేపథ్యంలోనే ఈ సాయంత్రం వరకు ఎవరెవరు ఉంటారు, ఏంటి అన్న వివరాలు తెలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా కోట్లాది మంది మనోభావాల్ని దృష్టిలో ఉంచుకుని సుప్రీం ఇచ్చిన ఆదేశాలు ఇవి. ఐదుగురు సభ్యులతో కూడిన సంస్థ ఇకపై విచారణ ప్రారంభిస్తూ ఉంది. ఎప్పటి నుంచి విచారణ స్టార్ట్ అవుతుంది అన్న చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ సాయంత్రం లోపు ఇందులో ఎవరెవరు ఉంటారు అన్న పేర్లైతే కన్ఫర్మ్ అవ్వచ్చు. సో వెంటనే యాక్షన్ మొదలుపెట్టే అవకాశం అయితే కనిపిస్తోంది. అండ్ ఈ విచారణ పూర్తయ్యేంత వరకు కూడా కోర్టులో కేసు పెండింగ్ లోనే ఉంటుంది. తదుపరి విచారణకు కూడా అవకాశం ఉంటుంది. మధ్యలో ఏమైనా అభ్యంతరాలు ఉంటాయి కూడా స్వీకరిస్తామని కోర్టు ఈ సందర్భంగా చెప్పినట్టుగా తెలుస్తోంది. స్వతంత్ర దర్యాప్తు ఉంటేనే రాజకీయ జోక్యం ఉండదు అంటూ ఈ సందర్భంగా జస్టిస్ గవాయ్ వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తోంది. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు చేసిన కీలక ఆదేశాల్ని మనం చూస్తూ ఉన్నాం. స్వతంత్ర దర్యాప్తుకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. స్వతంత్ర దర్యాప్తు కోసం సిట్ ఏర్పాటు చేసింది. ఐదుగురు సభ్యులతో కొత్త సిట్ ఏర్పాటు అవుతుంది. కొత్త సిట్ లో ఇద్దరు సిబిఐ అధికారులు ఉంటారు, ఇద్దరు రాష్ట్ర పోలీస్ అధికారులు ఉంటారు. సో వాళ్ళు ఎవరెవరు అన్నది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇక ఒక్కరు ఎఫ్ఎస్ఎస్ఏఐ నుండి నిపుణులు ఉంటారు. సో ఎఫ్ఎస్ఎస్ఏఐ చైర్మన్ ఈ మేరకు డిసిషన్ తీసుకుంటారు. ఇక ఇద్దరు అధికారులను సిబిఐ డైరెక్టర్ నామినేట్ చేస్తారు.
And Supreme Court has disposed of the petition uh, by commenting that if there will be anything, you can again approach the court while uh, during pendency of the investigation.
Hindi में बता दीजिए सुप्रीम कोर्ट ने क्या आदेश दिया।
Supreme court ने जो है आज एक इंडिपेंडेंट एस I T बनाई है, जिसमें दो लोग सी बी आई से होंगे, दो लोग स्टेट पुलिस से होंगे और एक फूड सेफ्टी अथॉरिटी से, पांच लोगों की, पांच मेंबर्स की एक बॉडी बनाई है। जो इसके बनाने के साथ साथ उन्होंने बोला अगर किसी भी तरीके की कोई इसमें आता है तो आप वापस इसमें एप्लीकेशन लगा सकते हैं, और ये कहते हुए सुप्रीम कोर्ट ने पिटीशन को डिस्पोज ऑफ कर दिया।
తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. స్వతంత్ర దర్యాప్తుకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. స్వతంత్ర దర్యాప్తు కోసం సిట్ ఏర్పాటు చేయాలని సూచించింది. ఐదుగురు సభ్యులతో కొత్త సిట్ ఏర్పాటు అవుతుంది. కొత్త సిట్ లో ఇద్దరు సిబిఐ అధికారులు ఉంటారు, ఇద్దరు రాష్ట్ర పోలీసు అధికారులు ఉంటారు, అలాగే ఒకరు ఎఫ్ఎస్ఎస్ఏఐ నుండి నిపుణులు ఉంటారు. సో ఇద్దరు అధికారులను సిబిఐ డైరెక్టర్ నామినేట్ చేయబోతూ ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈ విచారణ సాగే అవకాశం కనిపిస్తోంది. సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ ఇద్దరు అధికారులని నామినేట్ చేస్తారు. ఇక సాయంత్రం లోపు ఈ సిట్ ఏర్పాటయ్యే అవకాశం ఉంది. సో ఏర్పాటైన వెంటనే యాక్షన్ ని కూడా స్టార్ట్ చేసే ఛాన్స్ కనిపిస్తోంది. అయితే స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏర్పాటుపై సుప్రీం చేసిన కీలక వ్యాఖ్యల్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఈ అంశంపై రాజకీయ డ్రామాలు వద్దు అంటూ ఈ సందర్భంగా క్లారిఫై చేసింది సుప్రీంకోర్టు. స్వతంత్ర దర్యాప్తు ఉంటేనే రాజకీయ జోక్యం ఉండదు అంటూ జస్టిస్ గవాయ్ సందర్భంగా చెప్పారు. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లోనే ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. మహాత్మా, సో ఈవినింగ్ లోపు ఈ సిట్ ఏర్పాటు అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఎవరెవరి పేర్లని సిబిఐ డైరెక్టర్ చెప్పొచ్చు అనుకుంటున్నారు? సో ఫామ్ అయిపోయిన వెంటనే యాక్షన్ స్టార్ట్ చేస్తారా వీళ్ళు?
ఆరోపణలు, దాని ఆధారంగా ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ కూడా ఆ ల్యాబ్స్కి పంపించింది నివేదికల్ని.
యా ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ డైరెక్టర్ వెంటనే ఒక ఇద్దరు అధికారులు, ఏ ర్యాంక్ అధికారులు ఏంటి అనేది కూడా సిబిఐ డైరెక్టర్ నిర్ణయించుకుంటారు.
ఇచ్చినటువంటి ఆ నివేదికల ఆధారంలో కూడా ఫ్యాట్ కల్తీ అనేటువంటి నివేదికలు వచ్చాయి.
ఓ సీనియర్ అధికారులను అయితే ఈ టీంలో ఏర్పాటు చేస్తారు.
వాటి ఆధారంగా కూడా
అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇప్పటికే ఏర్పాటు చేసిన సిట్లో ఉన్న అధికారులను కానీ, లేదు అంటే ఇంకెవరినైనా కానీ ఇద్దరిని నామినేట్ చేసే అవకాశం ఉంటుంది.
సమాలోచనలు వాటిని ప్రస్తావించారు. జరిగింది, ఆరోపణలు నిజంగా కల్తీ జరిగిందా లేదా, అంశాలు కూడా పరిగణలోకి వస్తాయి.
ఆ తర్వాత ఎఫ్ఎస్ఎస్ఏఐకి సంబంధించి ఒక ఎక్స్పర్ట్ని ఈ టీంలోకి యాడ్ చేయడానికి ఎఫ్ఎస్ఎస్ఏఐ చైర్పర్సన్ నిర్ణయం తీసుకుంటారు.
వాటన్నిటిపైన కూడా సుదీర్ఘమైన లోతైనటువంటి దర్యాప్తు మాత్రం కొనసాగుతుంది.
ఈ మూడు సంస్థలు అంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వము, సిబిఐ అండ్ ఎఫ్ఎస్ఎస్ఏఐ, ఈ మూడు ఒక నిర్ణయం తీసుకున్నాక ఐదుగురు సభ్యులు తొలిసారి సమావేశమయ్యాక ఈ కేసుకు సంబంధించి ప్రైమా ఫెసి నమోదైన ఎఫ్ఐఆర్, అందులో ఉన్న వివరాలు, మొత్తంగా చోటు చేసుకుంటున్న ఆరోపణలు, వీటన్నిటిని కూడా కాస్త అధ్యయనం చేసి తర్వాత ఈ విచారణ అన్నది ప్రారంభిస్తారు.
రిటైర్డ్ పర్యవేక్షణలో ఈ దర్యాప్తు కొనసాగుతుంది కాబట్టి రిటైర్డ్ హైకోర్టు జడ్జి ఎవరనేది ఏంటనేది రాబోయే రోజుల్లో సుప్రీంకోర్టు నివేదిస్తుంది. వాళ్ళు ఎవరు ఏంటనేది ఇప్పటికే కొన్ని పేర్లు కూడా పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి పరిశీలనలో ఉన్న వాళ్ళని దీనికి నియమించేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం ఇవాళ సుప్రీంకోర్టు న్యాయమూర్తి గవాయ్ కూడా చాలా స్పష్టంగా ప్రస్తావించారు.
మొత్తంగా ఈ టెండర్లు ఎప్పుడు ఈ టెండర్లను పిలిచారు, పిలిచిన తర్వాత ఎప్పుడు వారికి సప్లై ఆర్డర్ని జారీ చేశారు, ఎప్పటి నుంచి సరఫరా చేయడం మొదలుపెట్టారు, ఆ సరఫరా చేస్తున్న దాంట్లో ఎటువంటి కల్తీ జరిగింది, ఇప్పటికే సేకరించిన శాంపిల్స్లో ఎన్డీడీబీ ల్యాబొరేటరీ ఇచ్చిన రిపోర్ట్స్ కొన్ని ఉన్నాయి.
ఇది కల్తీ జరిగింది, ఇలాంటి ఆరోపణలు ఇవన్నీ కూడా కల్తీ జరిగింది అనేటువంటి అంశం కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి ఇవన్నీ కూడా చాలా కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాలకి, విశ్వాసాలకి సంబంధించినటువంటి అంశాన్ని అనేది కూడా ఆయన ప్రస్తావించారు.
అయితే అందులో ఆ ఎన్డీడీబీ ల్యాబొరేటరీ ఇచ్చిన రిపోర్ట్ కల్తీ జరిగింది, కల్తీకి ఈ ఈ పదార్థాలు ఉపయోగించి ఉండవచ్చు అన్న ఒక ఇండికేషన్ తోటి ఒక చార్ట్ టేబుల్ని ఇచ్చాయి.
ఇది చాలా సీరియస్ అంశం అని కూడా ఆయన ప్రస్తావించారు. సో ఈ ఈ మొత్తం నేపథ్యంలోనే అందరి మనోభావాలకి, కోట్లాది మంది మనోభావాలకి, విశ్వాసాలకి సంబంధించిన అంశం కారణంగానే సుప్రీంకోర్టు స్పష్టమైన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది.
ఇప్పుడు ఎఫ్ఎస్ఎస్ఐ కూడా ఇందులోకి ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి వాళ్ళు పర్టిక్యులర్గా ఆ కల్తీ ఏ పదార్థాలతోటి జరిపారు అన్నదాన్ని కూడా తేల్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా నెయ్యిలో కల్తీకి వినియోగించే పదార్థాలైన పామాయిల్, కొబ్బరి నూనె లేకపోతే ఇతర వెజిటేబుల్ ఫ్యాట్ మాత్రమే ఉందా, అవి కాకుండా నేతలు ఆరోపణలు చేస్తున్నట్లు యానిమల్ ఫ్యాట్ కూడా ఇందులో కలిసిందా అన్నది తేలాల్సి ఉంటుంది.
సో మొత్తంగా మొదటి నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని అంశాల పైన ప్రత్యేక సిట్టు స్వతంత్ర దర్యాప్తు కొనసాగిస్తోంది. నిర్దిష్ట కాల పరిమితిని అయితే ప్రస్తావించలేదు. కానీ వీలైనంత త్వరగా అనేటువంటి చెప్పారు కాబట్టి రిటైర్డ్ జనరల్ సిబిఐ అధికారులు ఎవరని వాళ్ళు పిలిపించాల్సి ఉంటుంది.
ఈ యానిమల్ ఫ్యాట్ కలవడం అన్నదే కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తున్న నేపథ్యంలో ఇంతకీ అది కలిసిందా లేదా అన్నది తేల్చాల్సి ఉంది.
అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇద్దరు అధికారులని పిలిపించాల్సి ఉంటుంది.
ఎందుకంటే నిన్ననే కొంతమంది నేతలు అయోధ్య రామాలయ ప్రతిష్టాపనకి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పంపిన లడ్డూలు సైతం కల్తీవేనన్న వ్యాఖ్య చేయడం ఇక్కడ చాలామంది భక్తుల్ని తీవ్ర వేదనకు, ఆవేదనకు గురి చేస్తోంది.
ఇటు ఆల్ ఇండియా భారత ఆహార ప్రమాణాల ప్రామాణిక సంస్థ చైర్మన్ కూడా దానికి సంబంధించినటువంటి మెంబర్ ఎవరనేది ఆయన కూడా సూచించాలి. ఒక కమిటీ ఫామ్ అవుతుంది. దానికి రిటైర్డ్ హైకోర్టు జడ్జి పర్యవేక్షణ ఇవన్నీ కూడా వీలైన తొందరలోనే అవకాశం ఉంది.
అనేక మంది భక్తులు తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తూ ఉంటారు, అక్కడికి సందర్శించుకోవడానికి క్యూ కడుతూ ఉంటారు, దర్శనం కోసం పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది.
ఆ తర్వాత దర్యాప్తు కొనసాగుతుంది.
సో ఇలాంటప్పుడు అందులో కల్తీ నిజంగా జరిగిందా లేదా అన్నది తేల్చాల్సిన అవసరం ఉంది. సో ఇప్పటికీ ఈ కేసుకు సంబంధించిన ఒక పిటిషనర్ తరపు న్యాయవాది మాట్లాడుతున్నారు. So
Uh, see, uh, actually Supreme Court has constituted a five-member committee constituted by the one from two from C B I, two from uh, state police, and one is from Food Safety Authority. And Supreme Court has disposed of the petitions. ठीक है,
And uh, you know, uh, the S I T that is being constituted by the Supreme Court is something uh, that uh, you know, the
Sir, what is the order?
अभी कुछ देर में कर लेते हैं, कुछ देर में।
Sir, what is, what is the order today?
हाँ, एक साथ पूछ लो ना प्लीज। अभी
मैं कहाँ से के पीछे लगा हुआ है।
बोलिए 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 जी.
कर देगा यार। मीटर हाथ है,
आप सारे रेडी हो तो बोल दूं?
You are on live sir, you are on live.
Okay. Supreme Court has ordered for the you know independent S I T constituted by the two from C B I, two from state police, and one from Food Safety Authority. And you know in the uh, during the argument, even S G had said that uh, there is no problem in uh, uh, previous S I T, but it was uh, it was uh, you know objected by the other parties as well. So Supreme Court, just to protect the fair and transparency, uh, you know in the matter, Supreme Court has ordered the independent body.
So is there any time frame to complete this investigation?
There is there, there, there is no time uh, time frame. Supreme Court has said that if there will be anything, if there will be anything, you, we can approach the Supreme Court in this matter.
So uh, is this case disposed of or the case is still pending in this?
When we can expect the, the formation of the S I T?
Uh...
No, no, there is no pendency in this case. The case has been disposed of, but if there will be anything, we can approach the court.
Sir, sir, any time, any time, sir.
There is no time, time bound in this matter.
Yeah, who, who is the supervisor? Uh,
Uh, so there is no head of, there is two will be from C B I, two will be from state uh, police, and one will be from Food Safety Authority.
But uh, Justice Gavai uh, told that uh, uh, C B I director will supervise this matter.
C B I director will appoint the two from two uh, from C B I, and two uh, state will be appoint two from two state person from the uh, state, and one.
Who monitoring in committee, sir? Sir, who monitoring in committee?
Sorry. So obviously it will be monitored by the all the five members. So they will monitor it, and it will be submitted before the central government.
Any time, sir. Any time, sir.
There is no time bound. There is no time bound in this.
Sir, the report will be given to the Supreme Court or the state government?
Uh, report will be submitted to both, and but first it will be submitted to the central government, because central government is the uh, main authority, then central government will look after it.
So ఈ ఐదుగురు సభ్యులకి సంబంధించిన ఆ బృందం మొత్తం వ్యవహారాన్ని దర్యాప్తు చేస్తుంది, చేసి ఇటు కేంద్ర ప్రభుత్వానికి ఆ నివేదికను సమర్పిస్తుంది. దాన్ని బట్టి ఈ లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారా, ఆ కల్తీ నెయ్యిని సరఫరా చేసింది ఎవరు, దీని మొత్తం వెనకాల పాత్రధారులు సూత్రధారులు ఎవరు, నిర్లక్ష్యం కారణంగా చోటు చేసుకుందా లేదంటే ఇంటెన్షనల్గా ఎవరైనా ఈ తరహా కుట్రకు పాల్పడ్డారా అన్నది కూడా ఈ దర్యాప్తు బృందం తేల్చాల్సి ఉంది. దీంట్లో తీవ్రమైన రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు ఉన్నాయి కాబట్టి నిజా నిజాలను వెలికి తీయడం కోసమే ఒక స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిందని భావించవచ్చు. అందులో ఇద్దరు సిబిఐ డైరెక్టర్లు, సిబిఐ డైరెక్టర్ నామినేట్ చేసిన ఇద్దరు సభ్యులు, రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేసిన ఇద్దరు రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులు, ఎఫ్ఎస్ఎస్ఐ చైర్పర్సన్ నామినేట్ చేసిన ఒక ఆహార రంగ నిపుణుడు ఉంటారు. సో వా ఐదుగురు కలిసి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ని ముందుకు తీసుకుని వెళ్తారు. ఎటువంటి టైం బౌండ్ అనేది ఇందులో లేదు అని ఇందాక న్యాయవాది చెప్తున్నారు. కాబట్టి ఆ కేసు హడావిడిగా నెల రోజుల్లోపో రెండు నెలల లోపు అని చెబితే ఆ లోపు హడావిడిగా హరీబరీగా చేయకుండా కేసుకు సంబంధించి లోతుపాతులు చాలా డీటెయిల్డ్గా ఇన్డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆస్కారం కలిగిస్తూనే సుప్రీంకోర్టు ఈ స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసిందని భావించవచ్చు.
మహాత్మా, స్వతంత్ర దర్యాప్తు బృందం విచారణ ఎలా, ఎక్కడి నుంచి మొదలవచ్చు అనుకుంటున్నారు? అలాగే విచారణ పూర్తయిన తర్వాత ఈ నివేదిక కేంద్రం చేతికి వెళుతుందా?
యా ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఇందులో ఐదుగురులో ముగ్గురు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వారే, ఒక ఇద్దరైతే సిబిఐ నుంచి, ఒకరు ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఉంటున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం అన్నదే సుప్రీం అథారిటీ దేశంలో, కాబట్టి ఆ నివేదిక కేంద్ర ప్రభుత్వానికే వెళ్తుంది, కేంద్ర ప్రభుత్వానికే సమర్పిస్తారు అని న్యాయవాదులు చెప్తున్నారు. ఇక ఇన్వెస్టిగేషన్ ఎక్కడి నుంచి మొదలు పెడతారు అంటే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీస్, ఏఆర్ ఫుడ్స్ అనే సంస్థ సరఫరా చేసిన నెయ్యి ట్యాంకర్లలోనే కల్తీ జరిగినట్లుగా గుర్తించినట్లు ఆ ఎఫ్ఐఆర్ చెబుతోంది. సో అక్కడి నుంచి విచారణ ప్రారంభిస్తారు. దాని నుంచి వెనక్కు వెళ్తే గనక ఆ నెయ్యి సరఫరా కాంట్రాక్టుని ఎప్పుడు ఇచ్చారు, ఎప్పటి నుంచి సరఫరా ప్రారంభించారు, వారికి టెండర్లు ఎప్పుడు మంజూరైనాయి, ఇదంతా కూడా అందులో ఏమైనా ప్రభుత్వ పాత్ర, రాజకీయ ప్రమేయం ఉందా? ఎందుకంటే మధ్యలో ఎన్నికలు వచ్చాయి, ప్రభుత్వం మారింది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా అమల్లో ఉంది. ఆ సమయంలో అధికారులు మాత్రమే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈ సమగ్ర దర్యాప్తును జరపాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయ ప్రభావానికి, ప్రలోభాలకు వాటికి గురి కాకుండా ఇండిపెండెంట్గా ఫ్యాక్ట్ ఏది ఉంటే అది బయట పెట్టేలాగా ఈ దర్యాప్తు బృందం పనిచేయాల్సి ఉంటుంది. అప్పుడే భక్తుల విశ్వాసాన్ని మళ్ళీ నెలకొల్పడం సాధ్యపడుతుంది. ఎందుకంటే టీటీడీ లడ్డు అన్నది అత్యంత పవిత్రతగా భావిస్తూ ఉంటారు. లడ్డు దొరికితేనే ఆ వెంకటేశ్వరుడి ఆశీర్వాదం దొరికినట్లుగా చాలామంది నమ్ముతూ ఉంటారు. అలాంటి లడ్డు ఏ కలుషితమైంది అన్నదే ఆ బాధించే వార్త అయితే, ఆ కల్తీకి ఉపయోగించిన దాంట్లో యానిమల్ ఫ్యాట్ ఉందన్నది మరింత బాధాకరమైన విషయం. కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో తప్పులు, నిజానిజాలు వీటన్నిటినీ కూడా గుర్తించి బయటకు పెట్టాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ ఐదుగురు సభ్యుల ప్రత్యేక దర్యాప్తు బృందం మీద ఉంది. వారు ఈ కమిటీ నామినేట్ అయిన వెంటనే, ఈ టీం నామినేట్ అయిన వెంటనే వారు దర్యాప్తును ప్రారంభించే అవకాశం ఉంటుంది. ముందుగా ఈ సప్లయర్స్ నుంచి మొదలుపెట్టి టెండర్స్ ఇవన్నీ కూడా, అంటే ఇందులో జరిగిన ఆ ఇన్వెస్టిగేషన్లో criminal part, government procedure, T T D procedure, ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్లను మార్చే ప్రక్రియలో ఏమైనా టెండర్ నిబంధనలను మార్చి వీళ్ళకు అనుకూలంగా ఉండేలా చేశారా, ఎల్ వన్గా ఉన్నంత మాత్రాన టెండర్ కట్టబెట్టేస్తారా, దాని క్వాలిటీ చెక్ పారామీటర్స్ ఏంటి, అందుకోసం నిర్దేశించుకున్న ప్రమాణాలు ఏంటి, ఇలాంటివన్నింటినీ కూడా ఈ ఐదుగురు సభ్యుల ప్రత్యేక దర్యాప్తు బృందం లోతుగా పరిశీలించి ఆ మేరకు ఒక నివేదికను, సమగ్ర నివేదికను తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి అందజేస్తుంది. ఆ నివేదికను బేస్ చేసుకుని ఫర్దర్గా ఈ టీటీడీ ప్రసాద తయారీకి కావచ్చు, టీటీడీకి సరఫరా చేసే వస్తువుల సరఫరాలో నాణ్యత లోపించకుండా ఎటువంటి చర్యలు చేపట్టాలి అనేది ప్రస్తుతం ఉన్న టీటీడీ అంటే త తదుపరి ఆ ఆలయానికి సంబంధించిన ఉన్నతాధికారులు ఒక నిర్ణయం, ఒక మార్గదర్శకాలను రూపొందించుకుని ఆ ప్రకారం ముందుకు నడుచుకునే అవకాశం ఉంటుంది.
మహాత్మా, ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే ముఖ్యంగా ఏపీలో రాజకీయ దుమారం రేపిందని చెప్పాలి. సో స్వతంత్ర దర్యాప్తుకు సుప్రీంకోర్టు ఆదేశాలతో ఇప్పుడు అక్కడ వీటికి ఫుల్ స్టాప్ పడొచ్చు అనుకోవచ్చా?
యా, ఒక రకంగా ఎందుకంటే ఇటు మనం ఒకసారి పిటిషనర్ల వాదనలు, ఎట్ the same time రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం తరపున ఆర్గ్యుమెంట్స్ని కూడా మనం పరిగణలోకి తీసుకుంటే ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్న పరిస్థితి గమనించాం. మొదటి రోజు కేసు విచారణ చేపట్టినప్పుడైనా, ఈ రోజు సందర్భంగానైనా, ఈ రోజైతే వైవి సుబ్బారెడ్డి తరపున కపిల్ సిబల్ వాదనలు వినిపిస్తూ ఇంతకీ కల్తీ ఎప్పుడు జరిగింది, ఎవరి హయాంలో జరిగింది, ఎప్పటి నుంచి ఆ సంస్థ సరఫరా ప్రారంభించింది, అలాంటప్పుడు గత ప్రభుత్వాన్ని ఎలా నిందిస్తారు అన్న కోణంలో ఆయన వాదనలు వినిపించారు. ఈ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత సరఫరా జరిగి వాటిలో కల్తీని గుర్తించి గుర్తించాక మరి దాన్ని వినియోగించకుండా ఎందుకు అడ్డుకోలేదు, ఈ ఇలాంటి సందేహాలను కూడా ఆయన లేవనెత్తారు. ఈ క్రమంలో ఆర్గ్యుమెంట్స్ చాలా వాడివేడిగా ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్న సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక వ్యాఖ్య చేసింది. ఇందులో మేము పొలిటికల్ డ్రామాను చూడదలుచుకోలేదు, ఎటువంటి రాజకీయ నాటకీయ పరిణామాలు ఇందులో ఉండకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు భావించింది. అందుకనే ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి అటు రాష్ట్ర ప్రభుత్వం అందరినీ అందరికీ బాధ్యత కలిగేలాగా ఒక సంయుక్త ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి ఈ కేసుకి సంబంధించిన విచారణ, ఈ వివాదానికి సంబంధించిన విచారణ బాధ్యతను అప్పగించిందని చెప్పవచ్చు. అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కల్తీ జరిగిందని చెబుతూ వచ్చింది.
రైట్
అంటే ముఖ్యమంత్రి, ప్రభుత్వాధినేతగా ఉన్న ముఖ్యమంత్రి చెప్పారు, డిప్యూటీ సీఎం కూడా చెప్పారు. మరి వారు చెప్పిన మాటలు నిజమా కాదా అన్నది తేలాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ ప్ర ప్రస్తుత ప్రత్యేక దర్యాప్తు బృందం ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తుందని దేశ ప్రజలు, భక్తులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
రైట్ మహాత్మా, స్వతంత్ర దర్యాప్తుకు సుప్రీం ఆదేశాలు జారీ చేయడంతో ఈ సాయంత్రానికి కొత్త సిట్ ఏర్పాటయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇద్దరు సిబిఐ అధికారులు ఉంటారు, అదేవిధంగా ఎఫ్ఎస్ఎస్ఐ నుండి ఒక నిపుణులు ఇందులో ఉంటారు, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు పోలీస్ అధికారులు కూడా ఉంటారు. సో ఈ అంశంపై రాజకీయ డ్రామాలు వద్దు అంటూ సుప్రీంకోర్టు ఇప్పటికే స్పష్టం చేసింది.
Uh, Supreme Court constituted an independent S I T constituted by comprises by the two member from C B I, two from state police and one from Food Safety Authority. And while ordering uh, constituting this independent body, Supreme Court has disposed of the petition. And if there will be anything uh, with respect to this case, then uh, we can file a separate uh, any application in the same case. Today. Uh,